హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం దోస పిండితో పునుగులు ఎలా చేయాలో చూద్దాం. ఇలా రోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ వేసుకొని తింటే నోటికి బాగా రుచిగా ఉంటాయి. ఇలా టమాటా పచ్చడి కానీ అల్లపు చట్నీ కానీ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి, నోటికి రుచిగా ఉంటాయి. కారమైనా కానీ వేసుకొని తినచ్చు. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దోసపిండి తీసుకొని దాంట్లోకి ఆనియన్స్, మిర్చి, కరివేపాకు వేసుకొని బాగా కలితిప్పుకోవాలి. ఇలా కలితిప్పుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక టీ స్పూను పసుపు, సరిపడా సాల్టు, హాఫ్ టీ స్పూను వంట సోడా, ఇవన్నీ కలితిప్పుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినాక స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయినాక ఇలా చూపించే విధంగా బోండాలు వేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా స్నాక్స్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ ఇలా వేసుకొని చూడండి ఒకసారి, చాలా బాగుంటాయి. ఎప్పుడు దోశల పిండి అవుతుంది కదా, దోశలు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఇలా ప్లేట్లో తీసుకొని పెట్టుకుంటే దీంట్లోకి అల్లపు చట్నీ చేసుకున్నాము. అల్లపు చట్నీ అయితే బాగుంటాయని, కారం కూడా కాంబినేషన్ బాగుంటుంది. కాంబినేషన్ కారము, టమాటా చట్నీ, అల్లపు చట్నీ, ఈ మూడు అయితే బాగుంటాయి. నేనైతే అల్లపు చట్నీ చేసుకున్నాము. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.